Mytri Media news ఛానల్కు స్వాగతం.
గారు నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు స్కూళ్ళు రీఓపెన్ చేస్తున్నారు. మన ఏపీలో స్కూళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? రీఓపెన్ చేసిన తర్వాత స్కూల్లో మౌలిక సదుపాయాలు వీటి మీద విద్యార్థి సంఘ నాయకుడిగా మీరు ఏం గమనించారు? ఏమేమి కావాల్సి ఉంటుంది?
పర్టికులర్గా ఈ విద్యా సంవత్సరంలో ప్రస్తుతం స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు కానీ ప్రైవేట్ పాఠశాలలు కానీ ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి, గత ప్రభుత్వం కింద నాడు నేడు కింద ఏదైతే పనులు జరిగినాయో అవి చాలా కాలంగా, దాదాపు ఒక సంవత్సర కాలంగా ఒక అసంపూర్తిగా మిగిలిపోయినాయి. దానివలన తరగతి గదులు లేకుండా ఇప్పటికి కూడా విద్యార్థులు చెట్ల కింద చదువుకునే స్థితి, వరండాలో కూర్చొని చదువుకునే స్థితి ప్రభుత్వ పాఠశాలల్లో ఉంది. అలానే మౌలిక సదుపాయాలకు సంబంధించి గత ప్రభుత్వంలో చాలా నిధులు కేటాయించారు. క్లాస్ రూముల్లో డిజిటల్ క్లాస్ రూముల దగ్గర నుంచి వాళ్ళకి మౌలిక వసతులు, మరుగుదొడ్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. అవన్నీ కూడా ఇప్పుడు కొద్దిగా నిధులు కేటాయించకపోవడం వలన కొద్దిగా అవంతా కూడా ఒక అసంపూర్తిగా మిగిలిపోతున్నాయి. అవి ఈనాటికి విద్యార్థులు కొద్దిగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత కొన్ని కొత్త సంస్కరణలు చేస్తూ ఉన్నారు విద్యా రంగంలో. మెర్జ్ చేయడం, 2 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి దాంట్లో ప్రాథమిక పాఠశాలను తీసుకెళ్ళి హై స్కూల్లో మెర్జి చేయడం, ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే చాలా గ్రామాల్లో దూరం ఎక్కువ అవడం వల్ల ఈ స్కూల్ని ఎత్తేసి మెర్జి చేయడం వల్ల అక్కడ స్కూల్ కోల్పోవడం వల్ల దాదాపు వందలాది మంది విద్యార్థులు, రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు బడికి దూరం అవుతూ ఉన్నారు. అలా కాకుండా దాన్నే స్ట్రెంగ్తన్ చేసే విధంగా మెర్జి చేయకుండా ఉన్న ప్రాథమిక స్థాయి పాఠశాలనే అదనంగా నిధులు కేటాయించి, టీచర్లను కేటాయించి ఆ స్కూల్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం. అలాగే ప్రైవేట్ స్కూళ్ళ దగ్గరికి వస్తే అసలు చాలా నిలువు దోపిడీ జరుగుతోంది ప్రైవేట్ స్కూళ్ళల్లో. విద్యార్థుల తల్లిదండ్రులు లబోదిబోం అంటా ఉన్నారు, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఫీజుల నియంత్రణ చట్టం చేస్తూ ఉన్నారు ఏ ప్రభుత్వాలు వచ్చినా, అవి ఆ స్కూళ్ళలో అమలు జరగడం వల్ల. ప్రతి ప్రైవేట్ పాఠశాల కూడా ఏపీ గుర్తింపు, ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి పాఠశాలలే, కానీ దాంట్లో ఫీజుల నియంత్రణ చట్టం అమలు కావడం లేదు. అట్లనే నిలువు దోపిడీ జరుగుతూ ఉంది. అక్కడే నోట్బుక్స్, బుక్స్, యూనిఫామ్ని బలవంతంగా కొనిచ్చేటట్టుగా స్కూల్ యాజమాన్యాలు చేస్తూ ఉన్నాయి. అది అధిక భారం అవుతూ ఉంది పేరెంట్స్కి. అయినా వాటికి ఎటువంటి కట్టడి లేదు అని ఇట్లా బాగా ప్రైవేట్ స్కూళ్ళల్లో పేరెంట్స్ అట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ స్కూళ్ళల్లో కూడా కనీసమైనటువంటి అర్హత లేనటువంటి వాళ్ళని టీచర్లుగా నియమిస్తూ ఉన్నారు. వాళ్ళ చేత చదువు చెప్పడం వల్ల ఎటువంటి రిజల్ట్ వస్తుందో మనం చూస్తూ ఉంటాం. అట్లానే చాలా స్కూల్స్లో మౌలిక సదుపాయాలు లేవు. దాదాపు 500-600 మంది ఉన్నటువంటి స్కూళ్ళల్లో కేవలం 4 బాత్రూములు మాత్రమే ఉండడం అనేది అది సరికాదు. అట్లా ప్రైవేట్ పాఠశాలల మీద కూడా ప్రభుత్వం నియంత్రణ పెరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో నాడు నేడు కింద చేపట్టిన పనులు చాలా అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి. వీటి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు సౌకర్యాలు లేకపోగా అసంతృప్తిగా ఉండడం వల్ల గోడలు, మొండి గోడలు అట్లా ఉండడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు అన్నారు. దాని మీద ఏం చెప్తారు మీరు?
దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం రోజులు పూర్తవుతూ ఉంది. నాడు నేడు కింద ఈ సంవత్సర కాలంగా చాలా అసంపూర్తిగా మిగిలిపోయినాయి. నిధులు ఉంటున్నాయి, విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నారు, తల్లిదండ్రులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 50%కు పైగా నాడు నేడు పనులు మూలన పడ్డాయి. అసంపూర్తిగా బిల్డింగ్లు ఉండడము, చాలా చోట్ల దాంట్లోనే క్లాస్ రూమ్లు నిర్వహిస్తూ ఉన్నారు. అవి గోడలు పడడం కానివ్వండి, స్లాబులు పడడం కానివ్వండి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అట్లానే మొండి గోడలుగా ఉండడము, ప్రహరీలు లేకపోవడము, పాములు వచ్చే అవకాశము, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం నాడు నేడు కింద అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి అన్ని బిల్డింగ్లు కూడా తక్షణం కంప్లీట్ చేయాలి. ఈరోజు తల్లికి వందనం కింద ఏదైతే మీరు 2000 రూపాయలు పేరెంట్ నుంచి మినహాయించారో ఆ డబ్బుల్ని తక్షణమైనా దానికోసం ఖర్చు పెట్టండి. అట్లనే నాడు నేడు కింద గతంలో కేటాయించినటువంటి నిధుల్ని వెంటనే తక్షణమే దాంట్లో వాడి అవి కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళ మీద ఒక ఆరోపణ ఉంది, విద్యాలయాలు కాదు విద్యా వ్యాపార సంస్థలుగా మారిపోయాయని. ఒక స్కూల్లో కనపడ్డ బుక్స్ ఇంకో స్కూల్లో కనపడట్లేదు. అంటే ఏ స్కూల్కి ఆ స్కూలు సపరేట్ బ్రాండ్ తోటి బుక్స్ అమ్ముతున్నాయి. వాటికి ఒక నియంత్రణ కూడా లేదు. కొన్ని అయితే ఎంఆర్పీల కంటే ఎక్కువ కూడా అమ్ముతున్నట్లు ఉన్నాయి. వీటిలో మీరేమన్నా పరిశీలించారా ఉద్యమ సంస్థగా?
మేము చాలా కాలంగా ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దగ్గర నుంచి చట్టం ఏం చెప్తా ఉందనంటే, ఫీజులకు సంబంధించి కూడా ఒక రెగ్యులేటరీ కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలి. స్కూల్ పేరెంట్స్, స్కూల్ యాజమాన్యం, విద్యాశాఖ అధికారి, ఇంకేదైనా సామాజిక కార్యకర్తలు ఉంటే వాళ్ళందరితో కూడా ఒక రెగ్యులేటరీ కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళు ఇదిగో ఈ భౌతిక పరిస్థితులు, ఇదిగో ఈ స్థాయికి, ఇది పట్టణమా, మున్సిపాలిటీ, మండలమా, ఈ స్థాయికి ఈ రకం ఫీజు అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళందరూ డిసైడ్ చేసి వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి ఆ ఫీజుల్ని స్కూలు బోర్డులో, నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఏ స్కూల్లో కూడా అట్లా జరగడం లేదు. ఎవరు ఇష్టం వచ్చినటువంటి ఫీజులు వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు. క్లాస్కు ఒక రకమైనటువంటి ఫీజు, క్లాస్కు ఒక రకమైనటువంటి యూనిఫామ్, ఇట్లా జరుగుతూ ఉంది. దాని మీద ప్రభుత్వ నియంత్రణ లేదు. రెండోది, ఇప్పుడు టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్స్ కానీ దాని వస్తే ఒక పేరెంట్కి పూర్తి స్వేచ్ఛ ఉంది. వాళ్ళు టెక్స్ట్ బుక్లు కానివ్వండి, నోట్స్లు కానీ బయట ఎక్కడైనా కొనుక్కునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో నోట్ బుక్స్లు, టెక్స్ట్ బుక్ల మీద వాళ్ళ స్కూలు పేర్లు ప్రింట్ చేయించుకొని మీరు ఖచ్చితంగా ఇక్కడే కొనుక్కోవాలి అని దాని మీద కూడా అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారు. అసలు మామూలుగా కొనుక్కోవడానికి వీలు లేదనంటే బలవంతంగా వాళ్ళ చేత కొనిస్తా, ఆచరణలో చూస్తే వీళ్ళు కట్టే స్కూల్ ఫీజుకి సరిసమానంగా అవుతున్నాయి ఆ బుక్స్ ఫీజులు, నోట్ బుక్ల ఫీజులు, యూనిఫామ్ ఫీజులు ఇవన్నీ కూడా. దీని మీద కూడా ఎక్కడ ప్రభుత్వం నియంత్రణ లేదు. మేము చాలా స్కూళ్ళు పరిశీలించాం. పరిశీలించి నిన్న ఒక 7th క్లాస్కి సంబంధించినటువంటి ఒక టెక్స్ట్ బుక్లు, నోట్సులు తీసుకొస్తే, నోట్సులు తీసుకెళ్ళి మేము ఒక ప్రైవేటు బుక్ షాప్లో బిల్లు వేయించాం. టెక్స్ట్ బుక్లకి నోట్సులకి కలిపి దాదాపు 16,000 రూపాయలు ఒక స్కూల్లో తీసుకున్నారు. ఆ నోట్సులు మనం చూస్తే ఆ నోట్సులు మొత్తం కలిపి 12 నోట్సులు ఇచ్చారు. 12 నోట్సులు కలిపి 800 రూపాయలు మాత్రమే అయినాయి. అంటే ఎంత దోపిడీ జరుగుతోంది నోట్బుక్ల పేరుతోటి, తర్వాత యూనిఫామ్ అక్కడే కొనుక్కోవాలి, టెక్స్ట్ బుక్లు అక్కడే కొనుక్కోవాలి. వాస్తవంగా ఇలా లేదు, చట్టం దీనికి అనుమతించదు. ప్రభుత్వం నియమ నిబంధనలు ఉన్నాయి, కానీ ఎక్కడ అది అమలు కావడం లేదు. విద్యాశాఖ అధికారులు అసలు ఆ స్కూళ్ళ దగ్గరికి పోవడం లేదు. కేవలం వాళ్ళ ఫేర్వెల్ ఫంక్షన్కి వెళ్ళడము, అక్కడ సెలవులు కప్పించుకోవడం, రావడం తప్పితే మిగతా సమయాల్లో విద్యార్థుల తల్లిదండ్రులను ఎలా వాళ్ళు ఫీజుల రూపంతో కానీ, నోట్బుక్ల పేరుతో కానీ ఎట్లా వేధిస్తున్నారు, ఎట్లా నిలువు దోపిడీ చేస్తున్నారు అనే దాని మీద విద్యాశాఖ అధికారులు అసలు పోవడం లేదు స్కూళ్ళకి. విద్యార్థి సంఘాలుగా మేము పోయినప్పుడు విద్యా సంస్థలతోటి మాకు చాలా తగాదాలు అవుతున్నాయి. మేమేదో వాళ్ళ మీద దాడులకి కావాలని పోయినట్టుగా, వాళ్ళు ఏదో ఇంకొక రకంగా మేమేదో ఇది చేయడానికి పోయినట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా దాడులు చేసి దీన్ని ఒక చట్టాన్ని కాపాడాలి, ఇటువంటి తప్పుడు పద్ధతులన్నింటినీ అరికట్టాల్సినటువంటి విద్యాశాఖ మాత్రం కాముగా ఉంటుంది. ఇది సమాజంలో ఈరోజు 170% మంది ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో కరెక్ట్గా ఏదో సరైన చదువు అందడం లేదని ఒక భ్రమతోటో లేకపోతే ఎట్లానో ప్రైవేట్ స్కూళ్ళ దగ్గరికి పోతే అక్కడ దాన్ని ఆశ్రయం చేసుకుని ఒక నిలువు దోపిడీ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. ప్రభుత్వాలు, విద్యాశాఖ అధికారులు ఇట్లా కళ్ళు మూసుకొని చూస్తూ ఉన్నారు. మేము అనుకోవడం విద్యాశాఖ అధికారులు ప్రైవేటు విద్యా సంస్థల దగ్గర ముడుపులు తీసుకొని నిద్ర నటిస్తున్నారని అనుకుంటున్నాం మేము. అందుకని పేరెంట్స్ కలిసి రండి. చాలా చోట్ల నిన్న ఢిల్లీలో విపరీతంగా ఫీజులు పెంచుతూ ఉంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తే ఇప్పుడు ఒక రెగ్యులేటర్ కమిటీ వేశారు.
ఎట్లా ఫీజుల స్ట్రక్చర్ ఉండాలి, ఢిల్లీలో అనేక ప్రాంతాల్లో అనేక రకాల జీవన పరిస్థితులు ఉంటాయి ప్రజలకి, ఎక్కడ ఎంత ఫీజులు వసూలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఒకటి చేసి దానికి కూడా ఒక రెగ్యులేటరీ కమిటీ వేసి అక్కడ ప్రభుత్వం దాన్ని గెజిట్ కోసం రాష్ట్రపతికి పంపించినటువంటి చరిత్ర మనం చూస్తాం. అందుకని ఇక్కడ పేరెంట్స్ కూడా తమ రోజువారీ జీవనము గడవాలంటే అందరం పనులు చేసుకోవాలా, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పనులు చేసుకుంటే కానీ ఈరోజు ఫీజులు కట్టలేని స్థితికి వస్తూ ఉంది. వాళ్ళు ఆందోళన చేయలేనటువంటి ఒక బలహీనతను ఆసరా చేసుకొని ప్రైవేటు విద్యా సంస్థలు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. స్టార్టింగ్లో చెప్పే ఫీజు వేరు, రకరకాల ఫీజులు పేరుతో మళ్ళీ చివరికి పోయేసరికి మీరు ఇంకా ఇంత కట్టాలండి. అందుకని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా విద్యార్థి సంఘాలతో కలిసి రావడం ద్వారా ఈ ప్రైవేటు విద్యా సంస్థలు జరిగే దోపిడీ గురించి ఒక చట్టం తీసుకురావడానికి, లేకపోతే ఇప్పటి వరకు ఉన్న చట్టాలు అమలు కావడానికి అవకాశం ఉంటుంది. అట్లా విద్యార్థి తల్లిదండ్రుల్ని మేము ఆహ్వానిస్తున్నాం ఉద్యమంలోకి రమ్మని. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజులు దోపిడీ ఒకటి, నోట్బుక్లు, బుక్స్, యూనిఫామ్తో రెండో రకం దోపిడీ, మూడో రకం దోపిడీ ఉంది. ఇది చాలా అసలు అంటే ఎంత స్కూల్ యాజమాన్యాలు ఎంత తెలివిగా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తారని అంటే, ఒక ఫెస్టివల్ వస్తుంది, ఉదాహరణకి ఒక వినాయక చవితి, ఒక దసరా పండుగ వస్తుంది. స్కూల్లో వినాయకుని విగ్రహం పెట్టి పూజ చేయాలి. దీనికి ప్రతి విద్యార్థి దగ్గర నుంచి 50 నుంచి 150 రూపాయల దాకా వసూలు చేస్తారు. ఫెస్టివలే కదా అని ఇస్తాం. ఒక 500 మంది దగ్గర నువ్వు 150 రూపాయలు లెక్కన వసూలు చేస్తే ఎంత డబ్బులు వస్తూ ఉన్నాయి? అసలు అట్లా వసూలు చేయొచ్చు? అసలు అట్లా చిన్న చిన్న పండగలన్నిటికీ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఫేర్వెల్ ఫంక్షన్కి కూడా స్టూడెంట్స్ డబ్బులు వేయాలి. ఒకవేళ దాంట్లో ఏదన్నా విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు ఎవరైనా కనుక డ్యాన్సులు గిన్సులు వేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటే నేర్చుకున్న టీచర్కి మళ్ళీ వీళ్ళు
2000.
డబ్బులు ఇవ్వాలి. దాదాపు 2000 ఉంటుంది. మళ్ళీ ఆ డ్యాన్సులో కాస్ట్యూమ్స్ కొనుక్కోవాలి మళ్ళీ. అంటే ఇది అసలు అద్భుతమైన ఒక వ్యాపారం. ఒక దోపిడీ చేయడానికి ఎన్ని మార్గాల్ని ప్రైవేట్ విద్యా సంస్థలు ఎంచుకుంటున్నాయో చూడాలి. ఇట్లాంటివన్నీ కూడా లోకల్ ప్రజాప్రతినిధులు కానీ విద్యాశాఖ అధికారులు కానీ మీకు అన్నీ తెలుసు. అయినా కానీ ఈ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులు ఎంత నిలువు దోపిడీ చేస్తామంటే కనీసం ఏ రోజు కూడా కట్టడి చేయడం లేదు. అందుకని కనీసం ఆలోచించండి, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యాశాఖ అధికారులు ఆలోచించండి. ఇంతటి నిలువు దోపిడీ అరికట్టకపోతే రేపు సొసైటీలో ఏమైపోద్ది?
ఒక 2 రోజుల నుంచి తల్లికి వందనం పేరుతోటి విద్యార్థుల తల్లి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. వీటి మీద కొన్ని సమస్యలు ఉన్నట్లుగా బయట ప్రచారం జరుగుతుంది. వాటిలో ఏమేమి సమస్యలు మీ దగ్గరకు వచ్చాయి?
తల్లికి వందనానికి సంబంధించి ఆల్రెడీ ఒక సంవత్సరం కోల్పోయారు.
అధికారంలోకి రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 వేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. అప్పటికి గతంలో కేవలం 45 లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. 83 లక్షల మంది పిల్లలు ఉంటే జగను సగం మందికే ఇచ్చాడు అని చెప్పి ఇప్పుడున్నట్టు ప్రభుత్వం ఆరోపణ చేసింది. ఇప్పుడు చూస్తే సగానికి సగం కట్ చేశారు. ఇప్పుడు కూడా ఇద్దరు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అకౌంట్లో వేస్తామని చెప్పి దాదాపు ఒక 30 లక్షల మందికి పైగా ఇప్పుడు తల్లిల అకౌంట్లో జమ కాల. వాళ్ళందరికీ కోల్పోయినట్లే ఆ తల్లికి వందనానికి సంబంధించినటువంటి డబ్బులు. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఒకరికే పడి ఇంకొకరు పడకపోవడం, ఒకే ఆధార్ కార్డు మీద మీడియాలో వస్తుంది మనం చూస్తున్నాం, దాదాపు 341 పేర్లు ఒకే ఆధార్ కింద లింక్ అయ్యాయి. అట్లా ఆ జిమ్మికులన్నీ చూస్తే ఇది తల్లికి వందనం అనే పేరుతోటి ఒక పెద్ద అవినీతికి తెరదీసినట్టుగా అనిపిస్తుంది నాకు. ఏదైతే వాళ్ళు చెప్పారో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వేస్తామన్నది చాలామందికి పడలేదు. దాదాపు 30 లక్షల మందికి ఇప్పుడు డెఫిషిట్లో ఉంది, కనపడట్లేదు. వాళ్ళందరూ సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి సంబంధించి ఎక్కడ కూడా ఆన్సర్ రావట్లే. వాళ్ళకి సచివాలయంలో లిస్టులో పేరు ఉంటుంది, అకౌంట్లో పట్టల, ఏంటంటే పడతీయలేని అంటున్నారు. దాన్ని ఎక్కడ రెక్టిఫై చేయాలనేది ఎక్కడ కూడా అర్థం కానిటువంటి పరిస్థితి ఉంది. అట్లానే దాన్ని ఇంకేమన్నా తల్లికి వందనంకు సంబంధించి అనేక రకాల సమస్యలు గత 2 రోజులుగా ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. సచివాలయాల చుట్టూరు, విద్యాశాఖ అధికారుల చుట్టూరు, బ్యాంకు చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. అయినా కానీ వాళ్ళకి ఎక్కడ సమాధానం దొరకని పరిస్థితి ఉంది. గతంలో మొత్తం విద్యార్థులు 83 లక్షల మంది ఉన్నారని చెప్పినటువంటి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చే జీవోలో మాత్రము కేవలం 54 లక్షల మందికి మాత్రమే మేము తల్లి వందనం వేస్తామని అన్నారు. అంటే రికార్డెడ్గానే 30 లక్షల మందికి పైగా తల్లి వందనం నుంచి మినహాయించారు. ఇది దారుణమైన విషయం. ఇది గతంలో ఇదే ప్రభుత్వం ఆరోపణ చేసింది. గతంలో కూడా జగన్ ప్రభుత్వం సగానికి సగం కోత విధించింది, ఇది చాలా అన్యాయం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు రికార్డెడ్గానే 83 లక్షలు ఉన్నారు విద్యార్థులు అని చెప్పింది విద్యాశాఖ మంత్రి. ఇచ్చిన జీవోలు మాత్రం 54 లక్షల మందికే తల్లి వందనం వేస్తున్నామనంటే మీరు రికార్డెడ్గానే 30 లక్షల మందికి అక్కడ మీరు తల్లి వందనం నుంచి మినహాయించినట్టుగా నాకు అర్థమవుతా ఉంది. ఇది ఒక మోసం. రెండోది, దీంట్లో అర్హతలు కూడా చూస్తే కరెంటు బిల్లు కానివ్వండి, పొలం కానివ్వండి, లేకపోతే వచ్చే ఆదాయం కానివ్వండి, వీటన్నిటిని చూస్తే చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. చిరుద్యోగులు ఎవరైతే 10,000 రూపాయలు జీతంగా ఎక్కడైనా పనిచేస్తూ ఉండి వాళ్ళకి జీతం 10,000గా వస్తూ ఉంటే వాళ్ళకి ఏకనామం పెట్టారు. ఎవరన్నా చిరుద్యోగులు బతుకు తెరువు కోసం ఏదన్నా 4 చక్రాల ఆటో కానీ 4 వీలర్ కారు కానీ తీసుకొని ఒక ట్యాక్సీ నడుపుకుంటా ఉంటే వాళ్ళని కూడా దీంట్లో నుంచి మినహాయించారు.
అట్లనే ఈ పొలానికి సంబంధించింది కూడా 10 ఎకరాల లోపు ఉండాలి, దానికి కూడా ఒక ఇది పెట్టారు. అది కూడా చాలా దారుణమైన విషయం. ఈ అన్ని రకాలతోటి కావాలని ప్రభుత్వం వాళ్ళకి మినహాయించడం అనేది సరికాదు. వాళ్ళందరూ కూడా చిరుద్యోగులు, బతుకు జీవనం కోసం 4 వీలర్ తీసుకుంటే వాళ్ళకి కరెంట్ ఛార్జీలు పెంచింది గవర్నమెంటే. ఆ పెంచిన బిల్లు వస్తే దాన్ని అడ్డం పెట్టి తల్లి కొందని ఎగ్గొట్టేది కూడా ప్రభుత్వమే. అందుకని ఇటువంటి అర్హతలు ఇచ్చే విషయంలో ఇటువంటి వాళ్ళందరినీ, చిరుద్యోగుల్ని కానివ్వండి, ఆటోలు నడుపుకునే వాళ్ళని, 4 వీలర్ ఉందని, కరెంటు బిల్లు ఉందని, లేకపోతే ఇంకొకటి అని చెప్పి ఇటువంటి రకరకాల కారణాలు చెప్పి వాళ్ళని అర్హుల జాబితా నుంచి తొలగించడం అనేది ఇది సరికాదు ఇది అనేది మా అభిప్రాయం.
ఇంకొకటి సార్, గతంలో అమ్మఒడి పేరుతోటి గత ప్రభుత్వంలో వేసిన అమౌంట్లోంచి స్కూల్ మెయింటెనెన్స్ కోసం 1000 రూపాయలు కట్ చేస్తే అప్పుడు లోకేష్ గారు దాని మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు.
విమర్శ చేశారు.
ఈరోజు కూడా కట్ చేశారు. దాని మీద మీరేమంటారు?
గతంలో అమ్మఒడి వేసినప్పుడు ఒక సంవత్సరం 15,000 వేసి రెండో సంవత్సరం నుంచి స్కూల్ మెయింటెనెన్స్ కింద 1000 రూపాయలు స్కూల్ అభివృద్ధి కోసం దాని నుంచి మినహాయించి 14,000 వేశారు. ఇప్పుడు దాదాపు 2,000 కట్ చేశారు స్కూల్ అభివృద్ధి పేరుతో. కానీ ఇదే ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమ్మఒడి నుంచి 1000 రూపాయలు సైకో జగన్ లాక్కున్నాడని చెప్పి తీవ్రమైన విమర్శ చేశారు ఈ విద్యాశాఖ మినిస్టర్. కానీ ఇప్పుడు అవన్నీ కూడా గతంలో ఆ 1000 రూపాయలు స్కూళ్ళలో జమ అయినాయి, నాడు నేడు కిందకు పోయినాయి, స్కూళ్ళలో మౌలిక సదుపాయాల కిందకి వెళ్ళి డెవలప్మెంట్గా చూస్తున్నారు దాంట్లో. కానీ ఇప్పుడు అంత తీవ్రమైనట్టు విమర్శ చేసినటువంటి విద్యాశాఖ మినిస్టరు ఈరోజు 2,000 రూపాయలు ఎట్లా కట్ చేస్తారు? దాని మీద ఎవరైనా ప్రశ్నిస్తే దాని మీద ఇంకా నువ్వు రూటుగా సమాధానం చెప్తా, 24 గంటల్లో నా జేబులోకి వెళ్ళినాయా నా అకౌంట్లోకి వెళ్ళినాయా చెప్పకపోతే నేను సీరియస్గా తీసుకుంటాను, 24 గంటలు ఆన్సర్ చేయాలని చెప్పడం అనేది అది సరికాదు. గతంలో అమ్మ ఒడి కింద ఏదైతే 1000 రూపాయలు ప్రభుత్వం మినహాయించిందో అది ఆ రోజు ఆ స్కూల్ యాజమాన్యం ఎస్ఎంసీ కమిటీకి వాళ్ళ అకౌంట్లోకి జమ అయింది, స్కూల్ అకౌంట్లోకి. అది అక్కడ ఎస్ఎంసీ కమిటీ, హెచ్ఎం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా విద్యాశాఖ అధికారులు వీళ్ళంతా కూర్చొని ఈ ఎస్ఎంసీ కింద ఏదైతే అమౌంట్ వచ్చిందో, అమ్మ ఒడిలో మినహాయించినటువంటి 1000 రూపాయలు ఏదైతే వచ్చిందో అవి ఆ డబ్బులు స్కూల్ డెవలప్మెంట్కి ఎట్లా ఉపయోగించుకోవాలో ఆ రోజు వాళ్ళంతా కూర్చొని చేసుకున్నారు, అభివృద్ధి కనపడతా ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ తల్లికి వందనం నుంచి మినహాయించబడ్డటువంటి 2000 ఎస్ఎంసీ కమిటీ కాకుండా, అంటే స్కూల్ అకౌంట్కి కాకుండా కలెక్టర్ గారి అకౌంట్లో పడడం అనేది కొద్దిగా ఆలోచించాల్సిన విషయంగా వస్తుంది. రేపు ఆ డబ్బులు నేరుగా ఏ పాఠశాలలకి ఎంత ఖర్చు పెడతారో తెలియనటువంటి పరిస్థితి, అసలు విడుదల చేస్తారా తెలియనటువంటి పరిస్థితి, లేదా ఇంకొక రకంగా ఇంకేదైనా అవసరాలకి డైవర్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అందుకని కలెక్టర్ గారి అకౌంట్ నుంచి దాన్ని ఖచ్చితంగా స్కూల్ డెవలప్మెంట్ కోసమే నువ్వు మినహాయించావు కాబట్టి అది ఎస్ఎంసీ కమిటీ స్కూల్ అకౌంట్లో వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలా చేస్తేనే దానికి ఒక విలువ ఉంటుంది. అక్కడ అభివృద్ధి కావడానికి వచ్చినటువంటి అమౌంట్ మౌలిక వసతులుగా, లేకపోతే ఇంకో దానికా, లేకపోతే నాడు నేడులో మిగిలిపోయినటువంటి పనులుగా అట్లా ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది.